హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు జొన్న పిండితో బ్రేక్ఫాస్ట్ తయారీ విధానం చూద్దాం. ఇది పెద్దవారికి కానీ చిన్నపిల్లలకు కానీ డయాబెటిక్ కానీ చాలా మంచిదండి. ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక బాణలు తీసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు బాగా వేయించుకొని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా వేగనిచ్చి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకొని సన్నగా తరిగిన క్యారెట్, మీ దగ్గర ఇంకా ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చండి. బాగా వేగనిచ్చి కప్పుతో 2.5 కప్పు వాటర్ పోసుకోవాలి. 2.5 కప్పు వాటర్ పోసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అండి, రుచికి సరిపడినంత. ఇప్పుడు పక్కన ఒక కప్పు తీసుకొని బాగా మరగాలండి వాటరు. 3 స్పూన్లు జొన్న పిండిని తీసుకొని వాటర్ పోస్తూ ఉంటలు లేకుండా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఇవి బాగా మరుగుతుంటాయి. చూడండి, అలా గరిటెతో పట్టుకొని చూస్తే క్యారెట్ అన్నీ సాఫ్ట్గా ఉన్నప్పుడు ఈ పిండిని మళ్ళీ స్పూన్తో అలా కలుపుకొని పోసుకుంటూ కలుపుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. అలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతుంది. లైట్గా కొత్తిమీర వేసుకోవాలి.
అలా బాగా దగ్గర పడుతుందండి. అలా దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసుకొని మనము కప్పులలో సర్వ్ చేసుకొని ఎంతో టేస్టీగా జొన్న జావా ప్రిపేర్ అయిపోయిందండి. ఇది డయాబెటిక్ పేషెంట్లకు కానీ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కానీ చాలా మంచిదండి. ట్రై చేసి చూడండి. మీకు కానీ నా వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.